ఈలోపు మనం ఈ సత్కారం జరుగుతూ ఉంటుంది చూడండి. మన అధిష్టానం గురించి మన రాధిక గారు రెండు మాటలు మాట్లాడతారు.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. మనకి ఇరవై ఐదు సంవత్సరాలు, నా వరకు నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వామిగారు తెలుసండి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఒక ఆధ్యాత్మిక మార్గం అంటూ ఏర్పరిచి ఊర్లోనూ అందరికీ ఆకర్షణ కలిగేలాగా ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముగ్గులు పోటీ అని పిలిచేవారు అయ్యప్ప స్వామి గుడి తరపున. అలాగ భక్తి మార్గంలో పంపించారు మమ్మల్ని. అటు భక్తి నేర్పుతూ మళ్ళీ ధ్యానము, అప్పట్లో పత్రిజీ ధ్యానము, తర్వాత మెడిటేషన్ క్లాసులు, రకరకాల ధ్యానం, ధ్యానము తర్వాత జ్ఞానము. ఇక్కడతో ఆగద్దు మీరు, బ్రహ్మజ్ఞానం ఉంది మనకి. అలాగే సంకీర్తనలు, అలా ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క మెట్టుగా మనల్ని ఇప్పటి వరకు భక్తి, జ్ఞానము, వైరాగ్యం దిశగా చాలా కష్టపడి స్వామివారు మనల్ని ఇక్కడికి రప్పించారు. ఇప్పటి ఇప్పుడు మనకి ఈయన విలువ తెలీదు. భవిష్యత్ తరంలో మనం ఇప్పుడు గురువులుగా చాలా మంచి గురువులుగా చెప్పుకుంటున్న ఒక రాఘవేంద్ర స్వామి కానీ, షిరిడి సాయిబాబా గారు కానీ, దత్తాత్రేయ స్వామి గారు కానీ, వాళ్ళందరూ కూడా ఇలా నడిచే దేవుళ్ళుగానే ప్రసిద్ధికి ఎక్కారు. అలాగే మన భవిష్యత్ తరాలు స్వామి గారి గురించి చెప్పుకునేటప్పుడు మేము వారితో కలిసి జీవించాము అని అంత అదృష్టంగా భావిస్తూ మేము అలాంటి గురువు గారిని మాకు ఇచ్చిన జ్ఞానేశ్వరి అమ్మగారికి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. గురువులందరికీ వందనాలండి, పాదాభివందనాలు. మనకి గురువు గారి చౌదరి గారికి వందనాలండి. మా స్వామి గారు మాకు దొరకడం నిజంగా మా అందరి అదృష్టం అండి. ఎందుకంటే మాకు పదిహేను సంవత్సరాల నుంచి స్వామి గారు తెలుసండి. ఎందుకంటే పదిహేను సంవత్సరాల క్రితం ఆయన ఈ ఊరు వచ్చి ముప్పై ఏళ్ళు పైన అయిందండి. ఇక్కడికి వచ్చి ఒక బ్యాంక్ ఉద్యోగి కింద వచ్చి ఇక్కడ ఆయన ఒక సంకల్పంతో ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కట్టి దాని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేస్తున్నారండి.
వారు చేస్తానే ఒక పది సంవ పదిహేను సంవత్సరాల క్రితం ఇంటింటికి తిరిగండి. ముందు ఆలమూరు ఊళ్ళో ప్రతి ఇంటికి తిరిగి భజనా మండలి స్టార్ట్ చేశారండి. భజనా మండలి స్టార్ట్ చేసి కోలాటాలు కూడా మాకు నేర్పించారండి. అలాగే మా దగ్గర ఎప్పుడూ రూపాయి కోలాటానికి కూడా మేము ఎప్పుడు ఎప్పుడూ రూపాయి పెట్టలేదండి. చీరలతో సుద్దా ఆయనే ఖర్చు పెట్టుకుని మాకు భజనలు గురువుగారిని తీసుకొచ్చి భజనలు నేర్పించారండి. గురువుగారి ఖర్చు కూడా ఆయన పెట్టుకునేవారండి అప్పట్లో. ఆయన వెళ్ళి రావడానికి ఇవ్వాల్సిన ఏంటి ఏదైనా సరే మేము ఎప్పుడూ రూపాయి ఇవ్వడం అన్నది మాకు తెలియదండి. భజన మండలి పెట్టించారండి, కోలాటాలు నేర్పించారండి. తిరుపతి కూడా చాలాసార్లు తీసుకెళ్లారండి. అయితే ఆలమూరు ఒక్కూరే కాదు, ఈ చుట్టుపక్కల ఊళ్ళు కూడా ఈ ఒక్కూరితోటి అయిపోకూడదు, ఈ చుట్టుపక్కల ఊళ్ళను కూడా నేను బాగు చేయాలి. ఎందుకంటే అన్ని ఊళ్ళోని మనం అందరం పూజలు చేసుకుంటామండి. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళమండి చాలా మట్టుకు. అయితే పూజలు చేసుకుంటాం కానీ బయటకు వచ్చి ఇవి చేయడం అన్నది చాలా తక్కువ అండి. అయితే స్వామి గారు చిన్నపిల్లలకి చాక్లెట్ చూపించినట్టు ఫస్ట్ మా అందరికీ కూడా భక్తి అనే చాక్లెట్ వేసారండి. అందరి ఇంటికి వెళ్ళి మేము మీకు భజన నేర్పిస్తానమ్మా, పాటలు నేర్చుకుందరు కానీ మీరు ఇంట్లో పాడుకుందరు కానీ మీరు తిరుపతి తీసుకెళ్తాను, నేనే తీసుకెళ్తాను అని చెప్పేసి మమ్మల్ని అందరికీ కూడా అండి మా గురువు గారిని ఎత్తి పాటలు నేర్పించారు. కోలాటాలు కూడా చాలా ఊళ్ళో నేర్పించారండి. నేర్పించి చాలాసార్లు సంవత్సరానికి రెండు మూడు సార్లు తిరుపతి తీసుకెళ్ళేవారు అండి. తీసుకెళ్ళి అలా మేము అప్పుడే పదిహేను సంవత్సరాల నుంచి కోలాటాలు భజనలు అలా చేస్తూ ఉండగా ఒక మూడు సంవత్సరాల క్రితం అండి మా గురువు గారు ఒక గురువు గారి దగ్గర శిష్యులని కూడా మాకు తెలియదండి. ఆయన ఒక అధిష్టానము, ఆయన ఒక గురువు పరంపరలో ఉన్నారని కూడా మాకు తెలియదండి. కానీ మాకు ఎప్పుడు చెప్పినా ఇలా ఎప్పుడు సత్సంగం పెట్టినా కానీ మంచి మాటలే చెప్పేవారండి. వాటి గురించే చెప్పేవారు. మన బుద్ధే మనల్ని పాడు చేస్తుంది, మన మనస్సుని కంట్రోల్ చేసుకుంటే మనకంతా మంచే జరుగుద్ది, నలుగురు మంచి మనం కోరుకోవాలి, అన్నీ మనయని అనుకోకూడదు, నలుగురికి పంచాలి, భక్తిలో పెరగాలని చెప్పేవారండి. అయితే దాని నుంచి ఒక మూడు సంవత్సరాల క్రితం మన జ్ఞానేశ్వరి అమ్మగారు ఆలమూరు వచ్చారండి. వచ్చి ఇక్కడ పీఠాన్ని స్థాపించారండి. పీఠాన్ని స్థాపించాక ఆవిడ ఇక్కడ ఈ గురువుగారు అక్కడికి రారు, ఇక్కడే మీరు పీఠం పెట్టుకుని ఇక్కడ మీ శిష్యుల్ని మీరు ఉద్ధరించండి అని చెప్పడం వల్ల మా అదృష్టం వల్ల మా గురువు గారు మా అందరికీ ఉపదేశాలు చేసి ఈ రోజు నాడు ఇంతమందికి ప్రతి ఇంటికి చెప్పడం ఇలా సత్సంగం చేయడం అంత గమ్మున అవ్వదండి. అందుకని చెప్పేసి ఆన్లైన్ క్లాసులు అండి. వారంలో మూడు రోజులు మార్నింగ్ క్లాసులు, మూడు రోజులు మధ్యాహ్నం క్లాసులు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఏ టైం కుదిరితే మార్నింగ్ కుదిరిన వాళ్ళకి ఐదు టు నాలుగు టు ఐదు, మధ్యాహ్నం కుదిరిన వాళ్ళకి మూడు టు నాలుగు ప్రతిరోజునండి. ఒక రోజు అయితే ఒక రోజు ఇది ప్రతిరోజు ఆన్లైన్ క్లాస్ చెప్పి ఇప్పుడు ఈ రోజు నాడు ఇంతమంది వచ్చి ఇంతలా పొందుతున్నామంటే అదంతా మా గురువు గారు ఇచ్చిన మాకు ఆనందం అండి.
చెప్పలేని ఆనందం అందరిలోని ఉందండి. కానీ మా గురువు గారు ఎప్పుడూ కూడా చేతిలో డబ్బులు డబ్బులు ఎట్టినా కానీ ఇప్పుడు కూడా మాకు వద్దమ్మా, మీరే తీసుకుని ఇప్పుడు ఇంతమందిని కూర్చోబెడుతుంటే ఏదో ఒకటి ఉంటారు కదా, దానికి మీరే చూసుకోండి అని అవి తిరిగి కూడా మా చేతిలోనే పెట్టేస్తారండి. అలాంటి మంచి గురువు గారు దొరకడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.